చుట్టూ మా వాళ్ళు గాలించారు నా ఊళ్ళో లేకపోవటం వల్ల తిరిగి వచ్చి అదే విషయాన్ని చెప్తే దీన్ని ఏంటి నంబర్ చేసి ఆవిడ ఏమైనా రిపోర్ట్ ఇస్తే యాక్షన్ తీసుకుందాము అనే దానిలో అలాగే కౌన్సిలింగ్ చేద్దామని చూస్తున్న క్రమంలో మరుసటి రోజు మరుసటి రోజు వెంటనే ఈ వీడియో వైరల్ అవ్వడం జరిగింది ఇది ఆవిడ కూడా పోలీసు వారి దృష్టికి తీసుకురాలేదు ఇది వైరల్ అయిన మరుక్షణమే మా జిల్లా ఎస్పీ గారైన హర్షవర్ధన్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అలాగే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించినందున ఎస్ఐ గారితో పాటు ఎస్ఐ గారు ఆల్రెడీ అక్కడ విచారం చేస్తున్నారు కానీ నేను డిఎస్పీ గారు కూడా సీల్కి వెళ్ళడం జరిగింది ఆమెను విచారించడం జరిగింది ఆమెకు ధైర్యం కూడా చెప్పి మేమే మా వెహికల్లోనే ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించాము ఆవిడ దగ్గర ఆమెను ఒప్పించి కంప్లైంట్ కూడా తీసుకున్నాము కేసు కూడా నమోదు చేశాము ఆల్రెడీ ఈ నేరంలో సహకరించినందుకు గాను అక్క రవన మనం వాళ్ళ బాబుని కూడా మేము అదుపులోకి తీసుకుని ఉన్నాము అలాగే ముద్దాయి కోసం కూడా గాలిస్తున్నామండి అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది రెండో భార్యతో కలిసి అతన్ని కూడా సాయంత్రం లోపల పెట్టుకుంటాము కేసును ఖచ్చితంగా అతను శిక్ష పడే విధంగా కూడా దర్యాప్తు చేసి దీనిలో శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటాము ఓకే